ओं गंगड़पते नम ऐं सरस्वत्येम क्रीं क्रीं महाकालिकाय नमो नम द्रामदत्ताय नम श्रीराम जय राम जय जय राम राम नम क्ल कृष्णा गोविंदय गोपीजनवल्लभाय पराय परषाय परमात्म श्रीकृष्णपरब्रह्मणे परज्योतिषे नमो नम ओं नम शिवाय शिवाय गुरव नमो नम जय गुरदत्ताय नम ओं नमो भगवते मेधा दक्षिणा मह्यं मेधां प्रज्ञा प्रयच्छ स्वाहा యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి జయ గురుదత్తాత్రేయ నమ నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా అనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి వాటి కలయిక యుతి వల్ల గ్రహాల యొక్క సంచారం మేరకి గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా రాహుకేతు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది ప్రధానంగా రాహుకేతులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుగేతులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట ఒక మాయలాగా ఉంటుంది జీవితంలో మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన పెరగడం అదృష్టం కలిసి రావడం కానీ ధనయోగం స్థితించడం కానీ మీ యొక్క ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు ఒక ఛాయా ఛాయాగ్రహాలన్నమాట ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఏముంటే జన్మజాతకం ప్రకారంగా గ్రహాలంతా కూడా రాహుకేతులు యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయన్నమాట ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటాయో ఆ యొక్క రాష్ట్రాధిపతి యొక్క అనుగ్రహం అంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగారకుడు ఈ రకంగా ప్రవర్తిస్తారో రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా రాహుకేతులు అనేది ఆకస్మిక ధనలాభాన్ని విదేశీ ఆనాన్ని మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర ప్రాంతాల్లో అంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి అంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవ విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా కారణం కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహు అనుగ్రహం కావాలి దాంతో పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుకేతు ఫలితాలంతా కూడా ఆకస్మిక్ ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక్ ధన లాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమను కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగేతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా ప్రతనం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాన్నంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో గనక కాల కానీ ఉంటే గనక ఈ యొక్క రాహుకీతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటే కనుక దాని కాల సర్పదోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ కాల సర్పదోషము తర్వాత పద్మ కాలసర్పదోషము పద్మకాల సర్పదోషం చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రం మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికి అంతా కూడా శాంతి బల్లులంతా కూడా ఇవ్వడం వల్ల నవరాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్ట ఆచరించడం ప్రతినిత్యం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున నాగేంద్ర స్వామి జోడినాగులు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా సర్పాలు ఉన్న అంతా కూడా పూజన ఆచరించి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకుని చిమ్మిలిని నైవేదన చేయడం వల్ల రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన కారకుడు అవుతారు రాహుగేతలంతా కూడా సర్పదోషం నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రకటించం కూడా పత్నం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటాయి కనుక దాన్ని కాల దోషం అంటారు ప్రధానంగా కాలసత్వదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ ఏదైనా పని అనుకుంటే దాని వాయిదా ఉండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరగక ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకి దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకేత దోషం వల్ల అంతా కూడా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేత దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుకిత్ దోష నివారణార్థం సర్ప ప్రతిష్ట చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుగీత దోష నివారణార్థమే ఎటువంటి యజ్ఞాధిగతలా రుచరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మిద్ధ లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయగలిగితే శ్రీమాత్రయనమహ కన్యా రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా రాహుకీత సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి రెండు వేల ఇరవై ఆరులో రాహుగీత ప్రభావం వల్ల ఆకస్మిద్ధ లాభం రావడానికి ఆస్కారం ఉంటుంది ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుగీతులంతా కూడా రాహుగీతలు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆ ఛాయా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది రాహుగీతలంతా కూడా ఛాయాగ్రహాలు నాయను చూపించే గ్రహాలు భ్రమను కల్పించే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది భ్రాంతిని కల్పించే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క విపరీత రాజయోగాన్ని ఇవ్వబోతున్నాయి ప్రధానంగా ఎవరి జాతకంలో కనుక రాహుగీతులంతా కూడా ఈ యొక్క శుభ ప్రధానంగా ఇచ్చే స్థానంలో ఉంటే కనుక మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి విపరీత ధనయోగం విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ధనధాన్యాది సమృద్ధి కలగడం కానీ రాజయోగం సిద్ధించడం కానీ మంచి ఫలితాలు ఆకస్మిక ధనలాభం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా రాహుకేతులు ప్రీతికరంగా ఆవు నీతు చేయడం నిమ్మకాయ దీపాన్నంతా కూడా ఈ యొక్క రాహుకాల దీపాలన్నీ కూడా శుక్రవారం పూట ఆదివారం పూట మంగళవారం పూట ప్రతినించం కూడా అమ్మవారి దీవాలయంలో మహాకాళి దేవాలయంలో తరచుగా చేసుకోవడం నిమ్మకాయ మాలనంతా కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉండటం వల్ల కాలసర్ప దోష నివారణ కలుగుతుంది నాగేంద్ర స్వామికి ప్రీతికరంగా జోడు నాగులకి నీచం అంతా కూడా పూజ చేసుకోవాలి వెండి పడగనంతా కూడా ఇంట్లో తెచ్చుకొని దానికంతా కూడా షోడశోపచార పూజ చేసుకోవడం చిమిలిని నివేదన చేయడం వల్ల నీ జన్మజాతకంలో కనుక కాలసర్ప దోషం ఉంటే కనుక నివారణ కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర మానస చరిత్ర జగత్కారు చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం సర్పయాగం ఏ రకంగా జరిగింది ఆ సర్పయాగాన్ని ఆపడానికి ఏ మహాముని అంతా కూడా కారణమయ్యారు ఈ యొక్క అస్థిక మహాముని యొక్క జన్మచరిత్ర అంతా కూడా హస్తిక మహాముని యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల జన్మజాతకంలోనే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది మీ జాతకంలో కనుక కాల సర్పదోషం కానీ ఉంటే కనుక మీకంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకుని నాగేంద్ర స్వామి ప్రతిష్ట విధానం నవనాగ ప్రతిష్ట అంతా కూడా ఆచరించి మీకంతా కూడా జాతకం ఇచ్చే సర్వ గ్రహ దోష నివారణ కలగడానికి మేమంతా కూడా పూజలు చేయడం జరుగుతుంది జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి మంచి ఫలితాలు పొందుతారు జాతకరీత్యా ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కానీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రధానంగా గోచార రీత్యా బృహస్పతి సంచారం మేరకి కన్యారాశి జాతకులకంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు యొక్క వీక్షణ వలన సమసప్త వీక్షణ వల్ల శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ఆర్థికంగా కొద్దిగా మీరు ఇక్కడ ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంటుంది దీని నుంచి బయటపడడానికి మహాలక్ష్మి దేవి ఆరాధన విశేషంగా తామం తామర పూలతోటి మల్లెపూలతోటి చేసుకోవడం వల్ల ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా పరమేశ్వరుడికి ప్రీతికరంగా ఈ యొక్క చెరుకు రసంతో అభిషేకం చేయించండి ఎటువంటి ఆటంకాలు కానీ అకాల కష్టాలు గాని తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది దేవి భాగవతాన్ని పారాయణం చేయడానికి ప్రయత్నం చేయండి దేవి భాగవతం ఎవరైతే కనుక వింటూ ఉంటారో ప్రవచనలాగా లాగా వింటూ ఉంటారో లేదు చదవడం కానీ చేయడం వల్ల అమ్మవారి చరిత్ర ఉంటుంది దాంట్లో అంతా కూడా ఆ చరిత్రను పారం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నిలగలుగుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా ఆగస్టు నుంచి సెప్టెంబర్ లోపల రాజయోగం కలిసి వస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మంచి మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది ప్రమోషన్స్ కూడా కావడానికి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రి నమ నామాన్ని జపాన్ని ఆచరించండి పరమేశ్వరుడు ప్రీతికరంగా అరుణాచలీశ్వరాయ నమ ఓం అరుణాచలేశ్వరాయ నమః నమ ఓం అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజ్యోగం తీస్తుంది నవగ్రహాలకు అభిషేకం ఆచరించడం గోమాత సేవ విశేషంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్రే నమ